నమస్తే అండి, మా పేరు చిమటా సుబ్బారావు. మా గ్రామం వచ్చి కలకూరారిపాలెం. మా పొలం వచ్చి ఆనందపురంలో విలేజ్లో మా పొలం ఉంటుంది. సర్వే నెంబర్ 1719/1, 2, 3 భిన్నాల్లో మా పొలం 30 ఎకరాల పొలం ఉందండి. దీంట్లో 2018లో 167B national highway notification publish అయ్యింది. అప్పుడు మా పొలం పట్టా భూమి కింద కన్స్ట్రక్ట్ చేయలేదు. సో మేము అభ్యంతరాలు తెలిపాము. అప్పటి నుంచి మా పొలం కన్స్ట్రక్ట్ చేయకుండానే, మాకు రైతులకి పరిహారం చెల్లించకుండానే ఇంత నిర్మాణం, రోడ్డు నిర్మాణం జరుగుతూ ఉంది. సో ఇంతమంది రైతులు దీన్ని నమ్ముకొనే ఉన్నాము. 100 సంవత్సరాల రికార్డ్ అండి. మాకు రిజిస్ట్రేషన్ 1921లో కొంత పొలం, 26లో కొంత పొలం రిజిస్ట్రేషన్ అయ్యింది. RH copy రికార్డెడ్గా RH copy ఉంది. తర్వాత పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్నాయి. తర్వాత 10-1 ఉంది. తర్వాత పాస్బుక్లు అన్నీ ఉన్నాయి. శిస్తు కట్టినటువంటి రిసిప్ట్లు ఉన్నాయి. 1B revenue records ప్రకారం ప్రతిదీ మాకు రైతులకి పట్టా భూమి కింద ఉంది. కానీ ఇది నోటిఫికేషన్ చేసేటప్పుడు ఈ సబ్ డివిజన్ జరిగినట్టుగా చూపించకుండా మొత్తం వాగుపారు కింద నోటిఫికేషన్ చేశారు. సో మేము అభ్యంతరాలు తెలిపిన ఇంతవరకు పరిష్కారం కాలేదు. 6 సంవత్సరాల నుంచి ప్రకాశం జిల్లా అధికారుల చుట్టూ 4 ఏళ్ళు, 2 సంవత్సరాలు నెల్లూరు అధికారుల చుట్టూ 2 సంవత్సరాల నుంచి మొత్తం తిరుగుతూనే ఉన్నాం. 6 సంవత్సరాల నుంచి తిరుగుతున్న ఇంతవరకు రైతులకు పరిష్కరించలేదు. ఈ నష్టపరిహారం చెల్లించకుండానే ఈ నిర్మాణం చూశారు కదా, ఎంత రోడ్డు నిర్మాణం జరుగుతూ ఉందో. ఈ జరుగుతున్నటువంటిది మా పొలంలో జరుగుతూ ఉంది. కానీ మా రైతులకు మాత్రం ఎలాంటి నష్టపరిహారం చెల్లించలేదు. కనుక అధికారులు దీన్ని పరిగణలోకి తీసుకొని మా రైతులకు తగు న్యాయం చేసిన తర్వాత రోడ్డు పని మొదలు పెట్టుకోవాలిగా, రోడ్డు పని చేయాల్సిందిగా కోరుతున్నాం.
సార్, నా పేరు తొట్టెంపూడి శ్రీనివాసులు. మాది ఇక్కడ సీటార్ దగ్గర కలకూరపాలెం. మాకు ఆనందపురం రెవెన్యూ విలేజ్ పరిధిలో 1719/1, 1719/2, 3లో మొత్తం 30 ఎకరాల ల్యాండ్ ఉంది. ఇది మొత్తం మా పూర్వీకులు సంపాదించుకున్న ల్యాండే. ఇది యాక్చువల్గా 1921లోనే రిజిస్ట్రేషన్ జరిగింది 30 ఎకరాలు. అయితే మేము దాని తరపున మా పూర్వీకులు సంపాదించిన మా భాగాల కింద 10 మంది 11 మంది రైతులు దీన్ని సాగు చేసుకుంటున్నాం. అయితే మన 2018లో 167B కింద నోటిఫికేషన్ ల్యాండ్ ఎక్విజిషన్ కింద తీసుకున్నారు. కానీ మా రికార్డులో మాది వాగుపారం కింద ట్రీట్ చేస్తూ మమ్మల్ని ఇగ్నోర్ చేసినందువల్ల మేము కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. తద్వారా వాళ్ళు ఫీల్డ్లోకి వెళ్ళి లోకల్ ఉండే అధికారులందరూ ఎంక్వైరీ చేయమని పంపించారు. లోకల్గా ఎన్నిసార్లు ఎంతమంది అధికారులు వచ్చి రిపోర్ట్ రాసినా కూడా, మాకు పాజిటివ్గా రిపోర్ట్ రాసినా కూడా దాన్ని వీళ్ళు కన్సిడరేషన్ తీసుకోకుండా మమ్మల్ని వీళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. యాక్చువల్గా మనం ఈ రోడ్డు వేయడానికి కూడా మేము ప్రొటెస్ట్ చేసాం. కానీ మేము ల్యాండ్ వెహికల్ మూవ్మెంట్ కోసం మేము పక్కన తీసుకుంటామని చెప్పి ఈరోజు చూడండి, దగ్గర దగ్గర 10 ఫీట్స్ పైన రోడ్డు హైట్ లేపి మట్టి తోలుకున్నారు. ఎన్నిసార్లు చెప్పినా దీన్ని పరిగణన తీసుకోకుండా మాకు కాంపెన్సేషన్ చేయకుండా రోడ్డు అంతా కంప్లీట్ వర్క్ చేస్తాం జరుగుతుంది. ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు ఇది కాకుండా అదేమంటే పై అధికారులు స్పందించలేదు, పై అధికారులు స్పందించలేదని మమ్మల్ని లెక్క చేసుకోలేదు. కాబట్టి దయచేసి మేము ఈ ల్యాండ్ మీద ఆధారపడే రైతులుగా మాకు సరైన ఆర్థిక సహకారం అందించి పరిష్కారం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
న్యాయం చేయాలి.
అయ్యా 30 ఎకరాల భూమి మాకు సమాధానం లేకుండా నైట్ నైట్ రోడ్డు తోలి మాకేం సమాధానం స్పందించడం లేదు. చేసి మాకు న్యాయం చేయాలిగా కోరుతున్నాము.
100 సంవత్సరాల నుంచి మా
100 సంవత్సరాల నుంచి ఉంది. 1921లో రిజిస్ట్రేషన్ భూములు. ఆ రోజు నుంచి ఈ రోజుకి కూడా మేము పూర్వీకులు మా ముత్తాతల నుంచి మేము స్వాధీనంలో అనుభవించుకుంటున్నాం. కానీ దీనికి హైవే రోడ్డు పడుతుందని చెప్పారు. మేము దీని రిజిస్ట్రేషన్ని మేము సబ్ కలెక్టర్కి, ఆర్డీఓలకి, ఎంఆర్ఓలకి మొత్తం రిజిస్ట్రేషన్తో సహా చూపించాము. కానీ వాళ్ళు మమ్మల్ని తిరస్కరించి మాకు న్యాయం చేయకుండా ఇది రాత్రిపూట ఈ మట్టిని తోలుకొని వెళ్తున్నారు. దానికని మేము మా యందు దయ ఉంచి ఈ సలహాను, ఈ రోడ్లని మాకు సహాయం చేయాల్సిందిగా మీ తరఫున మేము కోరుతున్నాము.
మాట్లాడన్నా.
మాకు 1921 నుంచి రికార్డెడ్గా మాకు అన్ని అనుభవం ఉంది.
అనుకూలం ఉంది.
కానీ అప్పుడు నుంచి 1B ఉంది, అడంగులు ఉన్నాయి, పాస్బుక్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ పట్టా ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ 2018 నుంచి నేషనల్ హైవే వచ్చింది. అప్పుడు నుంచి మేము ఆఫీస్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాము పరిష్కారం చేయమని. కానీ పరిష్కారం చేయకుండా మమ్మల్ని ఇబ్బంది పడుతున్నారు. మేము మాత్రం దీని మీదనే ఆధారపడి, మాకే పొలం కూడా ఇదే పొలం, దీని మీద మేము ఆధారపడి బతుకుతున్నాము. మాకే అధికారులు సరిగా న్యాయం చేసి సహకరించాలని కోరుతున్నాము. 21.
1921లో మాకు రిజిస్టర్ అయ్యింది. మా ముత్తాతలు కొన్నారు ఇది ఆంధ్రపురం ల్యాండ్లో 1719లో 30 ఎకరాలు 1 2 3. తర్వాత అప్పటి నుంచి ఒకరికొకరు మేము అనుభవంగా మేమే చేసుకుంటున్నాం. ఈరోజు మా హైవే రోడ్డు మా స్థలంలో కూడా వేస్తున్నారు, మాకు చెప్పకుండా. మేము ఒక రోజు చూసి ఆపితే వాళ్ళు ఆగకుండా చేసుకుంటున్నారు. దానికైతే పరిష్కారం చేయండి.
ఈ మెటీరియల్ మన చాలా ఇది ఆందోళన పోతుంది. నీరు
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.